Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉందువు. దేవుడు మనందరినీ తన చేతిలో ఉంచాలని, అందరిలో ఉపయోగపడే వ్యక్తిగా మనల్ని తయారు చేయాలి అని ఆయన ఎదురు చూస్తున్నారు. మనకి పెన్సిల్ బాగా తెలుసు. ఒక పెన్సిల్ని టేబుల్ మీద ఉంచితే అది ఎవ్వరికి ఉపయోగపడదు. కానీ దాన్ని మనం చేతుల్లోకి తీసుకొని రాయడానికి వాడినప్పుడు మనకే కాకుండా ఇతరులకు కూడా ప్రయోజనకరంగా మారుతుంది. అలానే మన జీవితాలు కూడా దేవుని చేతిలో ఉంచినప్పుడు అవి మనకే కాకుండా ఇతరులకు కూడా ప్రయోజనకరంగా మారతాయి. మనలను మనం దేవుని చేతిలో వాడడానికి సమర్పించుకోవాలి. సమర్పణ అంటే దేవునికి లోబడే మనసు మనకు కావాలి, రావాలి. ఆదికాండంలో నోవాహు గారిని దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం అతను చేసెను అని చదువుకుంటాం. అతను దేవుని మాటకు లోబడి తనను తన ఇంటి వారిని రక్షించుకున్నారు. రాజుల మొదటి గ్రంథంలో ఎలీషా ప్రవక్తను ఏలియా ప్రవక్త పిలవగానే తన ఎడ్లను విడిచిపెట్టి ఏలియా గారి వెంట ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అలా లోబడ్డం ద్వారా రెండు పాళ్ల ఆత్మను పొందుకొని ఏలియా గారి కన్నా ఎక్కువ అద్భుతాలు చేశారు. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను సంపూర్ణంగా తండ్రి చిత్తానికి లోబర్చుకున్నారు. సౌలును దేవుడు దమస్కు మార్గంలో దర్శించినప్పుడు, లేచి ఆ పట్టణంలోనికి వెళ్ళు, అక్కడ నీవు ఏం చేయాలో అది నీకు తెలుపబడుతుంది అని చెప్పినప్పుడు మారు మాట్లాడకుండా దేవుని మాటకు లోబడి దేవుని చేతిలో బలంగా వాడబడ్డారు. పెన్సిల్ వాడాలి అంటే, దాన్ని మనం ఉపయోగించాలి అంటే ముందుగా అది చక్కబడాలి. ఎంత చక్కగా షార్ప్గా చేస్తే అంత చక్కగా రాస్తుంది. మన జీవితాలు కూడా దేవుని చేతిలో పెట్టాక ఆయన మొదటిగా దాన్ని పరిశుద్ధపరిచిన తర్వాతే మన జీవితాలు ప్రయోజనకరంగా మారతాయి. మన జీవితంలో ఇలా చెక్కబడుతున్నప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది, శ్రమలుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ యోబు గారు అంటారు, ఆయన నన్ను శోధించిన తరువాతే నేను సువర్ణము వలె కనబడుదును అని. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో కూడా ఉంటుంది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని. కొన్ని పెన్సిల్స్ చివర ఎరైజర్ కూడా ఉంటుంది. పెన్సిల్ ఏదైనా తప్పులు రాస్తే వెంటనే ఎరైజర్తో మనం చెరిపేయొచ్చు. రక్షణ మార్గంలో వెళ్ళే మనం ఏదైనా తప్పు చేస్తే వెంటనే చెరిపేసుకోవాలి. మనం చేసిన పాపాలను చెరిపివేసే మార్గం దేవుడే చూపించారు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటుంది. రండి, మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రగా ఉన్నా అవి మహిమ హిమము వలె తెల్లబడును అని అక్కడ మన వాక్యంలో చూస్తాం. యేసు రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది.
మరి ముఖ్యమైన భాగం పెన్సిల్లో ఉండే లెడ్. ఈ లెడ్ లేకుంటే పెన్సిల్ పైన ఎంత అందంగా ఉన్నా ప్రయోజనం ఉండదు. అలానే ఈ లెడ్ మన హృదయానికి సాదృశ్యంగా ఉంది. దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన బిడ్డలమైన మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. పెన్సిల్తో రాసిన తర్వాత దాని గీతలు గుర్తులుగా మిగిలిపోతాయి. ఆ రాతలు ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాయి. మనం వెళ్ళిన చోట మనం ఒక మాదిరిగా జీవించాలి. దేవునికి మహిమార్థంగా మనం జీవించాలి. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో అంటారు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని. అంటే పౌలు గారు మాదిరిగా ఉన్నారు. మరి మనం మాదిరిగా ఉన్నామా లేదా అని పరీక్షించుకోవాలి. ఇలా ఒక పెన్సిల్ లాగా మనం కూడా దేవుని చేతిలోకి వెళ్ళిపోతే, లోబడితే అప్పుడు మనం దేవుని చేతిలో భూషణ కిరీటంగా ఉంటాం. పెన్సిల్ని చూసినప్పుడల్లా మనకి ఇవి గుర్తు రావాలి. లోబడుట, చెక్కబడుట, పాపాలు చెరిపేసుకోవడం, మాదిరిగా జీవించటం. అలా ఎప్పటికప్పుడు పరీక్షించుకునే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మీ ఔన్నత్యానికి, మీ సంకల్పానికి, మీరు మమ్మల్ని సరిచేస్తున్న కృపకి కోట్లాది వందనాలు. మేము మీ చేతిలో ఉన్నప్పుడే ప్రయోజనకరంగా మారతాం. మీరు మమ్మల్ని చెక్కి, సరిచేసి, పరిశుద్ధపరిచి మాదిరికరమైన స్థానంలో పెట్టడానికి మీరు మాపై చూపిస్తున్న ప్రేమకు వందనాలు. మీ మాటకు లోబడే కృప, మీ వాక్కుకు లోబడే కృప నాకు మాకందరికీ అనుగ్రహించింది. ఒక మాదిరికరమైన జీవితాన్ని మాకు దయచేసి మీ కృపతో నింపి బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.